నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో నుంచి పారిపోయే వారికి ముఖ్య గమనిక, కువైట్లోని ఇంట్లో పనిచేస్తూ ఉన్నప్పుడు సోషల్ మీడియా ద్వారా కొన్ని ముఠాలైతే గృహ కార్మికులను కాంటాక్ట్ అవుతూ ఉన్నాయన్నమాట. కాంటాక్ట్ అయ్యి ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు కానీ పురుషులు కానీ వాళ్ళకు మెసేజ్లు పెట్టి మీకు ఎంత జీతం వస్తుందంటే కానీ వంద దినార్లు నూట ఇరవై దినార్లు అంటే కానీ మీరు ఇస్తూ ఉన్న జీతం సంపాదిస్తూ ఉన్న డబ్బు ఏదైతే ఉందో కేవలం వారం రోజుల్లో సంపాదించవచ్చని చెప్పేసి వాళ్లకు ఆశలు కల్పించి, అలాగే వాళ్లకు రకరకాలుగా ఇక్కడ రోజు చుట్టి ఉంటుంది, అలాగే ఇక్కడ స్వేచ్ఛ ఉంటుంది, ఇంట్లో బంధిని బంధించినట్టు ఉంటుందని చెప్పేసి రకరకాలుగా గృహ కార్మికుల మైండ్నైతే బ్రెయిన్ వాష్ అయితే చేసేసి వారిని పారిపోయే విధంగా ప్రేరేపించి ఆ తర్వాత వాళ్ళను రోజువారీ ప్రతిపాదికన మనం చూసుకుంటే కువైట్లోని ఇళ్లల్లో కానీ లేదంటే వేరే చోటికి పని పంపించి వాళ్ళైతే డబ్బులు దోచుకుంటూ ఉన్నారు. ప్రవాసులకు సగం డబ్బు ఇస్తూ ఉంటే ఇళ్లలో పనిచేసిన పారిపోయిన వారికి సగం డబ్బు ఇస్తూ ఉంటే ఈ ముఠాలు సగం డబ్బునైతే దోచేస్తూ ఉన్నాయి. తాజాగా కువైట్లోని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పరిధిలోని General Department of Residency Affairs Investigation తమ యొక్క యజమానుల నుంచి పారిపోయిన గృహ కార్మికులకు ఆశ్రయం కల్పించి వారిని నియమించుకున్నందుకు మహబుల్లాలో ఒక బేదున్ వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. పరారీలో ఉన్న గృహ కార్మికుల ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉండడం దర్యాప్తు అధికారులు గమనించడంతో వారు నేరుగా అనుమానితుడి అపార్ట్మెంట్కు చేరుకోగా లోపల ఒక ఫ్లాట్లో పది మంది గృహ కార్మికులు అందరూ మహిళలే చిక్కుకొని పోయి ఉండడం చూసి అధికారులు ఆశ్చర్యపోయారు. వీరంతా కువైట్ చట్టాలను స్పష్టంగా ఉల్లంఘించారు. కార్మికులు అజ్ఞాతంలో నివసిస్తూ ఉండగా తాను రోజువారీ వేతన ప్రాతిపదికన వారిని నియమించుకొని వారిపైన డబ్బు సంపాదిస్తూ ఉన్నానని చెప్పి ఆ యొక్క వ్యక్తి ఆ యొక్క బేదుని వ్యక్తి మనం చూసుకుంటే అక్కడికక్కడే అంగీకరించడం జరిగింది. నిందితులు మరియు అందరి కార్మికులపైన విచారణ కోసం సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్లడంతో ఇప్పుడు చట్టపరమైన చర్యలు ప్రారంభమయ్యాయని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. దయచేసి కువైట్లోని ఇళ్లలో పనిచేసే కార్మికులు ఎవరూ పారిపోవద్దండి. ఒకవేళ పారిపోవాల్సిన పరిస్థితి వస్తే కానీ నేరుగా ఇండియన్ ఎంబసీకి వెళ్ళి మీరైతే అక్కడ కంప్లైంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ముందు నాకు పలానా ఇంట్లో పలానా చోట పలానా కష్టంగా ఉందని చెప్పేసి, లేకపోతే కానీ ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.